పోలీసులు ఐకాన్ స్టార్ Allu Arjun కు షాక్ ఇవ్వనున్నారు. ఇటీవల సంధ్యా థియేటర్ ఘటనలో Allu Arjun అరెస్ట్ అయి బెయిల్ పై బయటకొచ్చారు. ఇక అరెస్ట్ అనంతరం 4 వారాల మధ్యంతర బెయిల్తో Allu Arjun విడుదలయ్యారు. అయితే ఈ బెయిల్ పై పోలీసులు షాకింగ్ నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయంతో మరోసారి Allu Arjun అరెస్ట్ అవ్వనున్నారా? అసలు పోలీసులు తీసుకున్న డెసిషన్ ఏంటి? సంధ్యా థియేటర్ ఘటనలో కేసులో భాగంగా Allu Arjun ను చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేయగా కోర్టు ఇచ్చిన మధ్యంతర బెయిల్తో ఒక రోజు రాత్రి జైల్లో ఉన్న అనంతరం Allu Arjun విడుదలయ్యారు. అయితే Allu Arjun కు వచ్చిన మధ్యంతర బెయిల్ పై పోలీసులు షాకింగ్ ట్విస్ట్ ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తుంది. Allu Arjun కు హైకోర్టు జారీ చేసిన 4 వారాల మధ్యంతర బెయిల్ను రద్దు చేసేలా పోలీసులు ప్రయత్నాలు చేస్తున్నట్లు టాక్ వినిపిస్తుంది. బెయిల్ రద్దు నిమిత్తం పోలీసులు నేరుగా సుప్రీంకోర్టును ఆశ్రయించబోతున్నట్లుగా సమాచారం. Allu Arjun వెళ్లడంతో సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట జరిగింది. దీంట్లో Allu Arjun తప్పేం లేదని పోలీసులే ఫెయిల్ అయ్యారంటూ ఓ వాదన వినిపిస్తున్న నేపథ్యంలో అసలు సంధ్యా థియేటర్ విజిట్ కు వెళ్లేందుకు Allu Arjun అండ్ టీమ్ కు పోలీసులు అనుమతి ఇవ్వలేదనేలా ఓ రిపోర్ట్ బయటకు వచ్చింది. ఈ నేపథ్యంలో ఇదే రిపోర్ట్తో ఇప్పుడు పోలీసులు సుప్రీంకోర్టును ఆశ్రయించి Allu Arjun కి ఇచ్చిన మధ్యంతర బెయిల్ను రద్దు చేయాలని కోరబోతున్నట్లు తెలుస్తోంది. 5వ తేదీన పుష్ప 2 సినిమా విడుదలవుతుండగా డిసెంబర్ 4వ తేదీ రాత్రి హైదరాబాద్లోని సంధ్య థియేటర్లో ప్రీమియర్ షో వేయడం, ఆ సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో దిల్సుఖ్ నగర్ కు చెందిన రేవతి మృతి చెందడం, ఆమె కుమారుడు శ్రీతేజ్ అపస్మారక స్థితికి చేరుకొని చికిత్స పొందుతున్న విషయం తెలిసిందే. వీరితో పాటు తొక్కిసలాటలో మరికొంతమందికి స్వల్ప గాయాలయ్యాయి. ఈ ఘటనకు థియేటర్ యాజమాన్యం నిర్లక్ష్యంతో పాటు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ప్రీమియర్ షో వీక్షించడానికి హీరో Allu Arjun రావడం కూడా కారణమని పోలీసులు భావించారు. ఈ మేరకు ఆయనపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి అరెస్ట్ చేశారు. మధ్యంతర బెయిల్తో Allu Arjun ఉదయం విడుదలయ్యారు. జైలు నుండి విడుదలైన Allu Arjun పరామర్శించేందుకు టాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం ఆయన ఇంటికి క్యూ కట్టింది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.